ఆయన గుత్తకు తీసుకున్నాడు.
అని ఇప్పుడు మనము
అంతకుముందు ఏదన్నా ఊరికట్ట చెరువు మాదిరి ఉంటే చేసినారా, ఆర్టిఫిషియల్ గానే దీనికోసం తయారు చేశారా?
ఇదంతా పెంచినదన్నా దీనికోసం చుట్టూ కొండలు ఉన్నాయన్న, కొండలు ఉన్నాయి. ఇంకా వాళ్ళు ఎక్కడైతే కొండలు అన్లెవెల్ ఉన్న చోట ఈ కట్ట కట్టుకున్నారు. ఒక సైడ్ మటుకు ఓపెన్ ఉండేది, అది మన చెక్ డ్యామ్ టైపు ఆ సైడ్ డ్యామ్ కట్టారు. అది ఆ సైడ్
ఇప్పుడు ఒరిజినల్ మైనింగ్ నుంచి వీటికి పైప్ లైన్ పెట్టుకున్నారు.
పైప్ లైన్ ఉందన్న, పైప్ లైన్ త్రూ అవుట్ ఈడి వరకు ఉంటుంది. ఈ పైప్ లైన్ దీనిలో నుంచి వీళ్ళు చుట్టూ దీనికి చుట్టూ అన్ని చోట్ల ఓపెన్ పెట్టుకున్నారు. ఇక్కడ లెవెల్ నిండితే మళ్ళీ అక్కడే ఓపెన్ చేస్తారు.
గేట్ వాల్స్
హైట్ స్లోప్ maintain చేసుకుంటారు. ఇప్పుడు ఈ బండి అంతా ఇది పెంచినదే.
పైపులో వస్తుంది.
ఇప్పుడు ఆ కట్ట కనపడుతుంది కదా మనకి, అది మొన్న 12 మీటర్లు పెంచినారంటే 40 అడుగులు పెరిగినది.
సైడ్ రండి.
అట్లా పెట్టి వదులుతాను.
దుమ్ము లేకుండా బా మామూలుగా 2 అడుగులు నీళ్ళు
ఇక్కడ హైట్ ఎక్కువైతే మళ్ళీ అక్కడ పోయి ఎక్కడ కంటే అక్కడ
నీళ్ళు లేకుండా చేసి
గేట్ వాళ్ళు పెట్టుకొని ఈ దీంట్లోకి మొత్తం ఈ వాటర్ ఉంది కదా, వాటర్ ఒక సైడ్కి వెళ్ళి సంపులు ఈ బురదంతా ఈడ ఉంది. ఇప్పుడు ఇది కోటి టన్నులు, నా డైలీ 2500 టన్నులు వస్తుంది.
2000 అంటే ఒక టన్నుకి ఎంత వేస్టేజ్ వస్తుంది దీంట్లో?
మనకు వచ్చేది గ్రామంలోనే 0.04. మనకు వీళ్ళు ఇప్పుడు మాకు నెలకు 75,000 టన్నులు వీళ్ళు ఇచ్చేస్తే 75,000 టన్నులు అక్కడికి పోయేది 14 టన్నులు, 14 టన్నులు. అది కూడా పూర్తి స్థాయి యురేనియం కాదు, ఎల్లో కేక్ అని. మళ్ళీ దాన్ని ఆడ హైదరాబాద్లో
ఇప్పుడు అదే కొట్టాల వాళ్ళు ఎవరున్నారు ఈడ? ఇప్పుడు ఇది ఏదన్నా దీన్ని ఒకవేళ ఏం చెప్తారంటే కలెక్టర్లకు వాళ్ళకు ఇది పెంచగా ఒకవేళ ఏదైనా పెద్ద వానలు ఏదైనా వర్షం వచ్చినప్పుడు దీన్ని పెంచకుండా ఇట్లే కానీ ఉంటే ఇది ఓవర్ఫ్లో అయిపోయి పైర్ల మీదకి దాటి మీదకి వచ్చే అది పెద్ద ఉపద్రవం అవుతుంది. అది ఇదని చెప్పి కలెక్టర్లను వాళ్ళను ఒక రకంగా భయపడిస్తా ఈ ఎత్తు ఇది కట్టుకోవాలనే ప్లానింగ్లో వాళ్ళు ఉన్నారు. దానికి ఇప్పుడు మనం ఏం చెప్పాలంటే ఇది హైట్ పెంచినందువల్ల మాకు చాలా దగ్గరగా ఉంది, మా ఈ భూములు ఇంకా ఊరే వేస్ట్ అయిపోతుంది మాకు. తర్వాత మాకు ఏదైతే మా భూములు మాకు సంబంధించినవి ఈ హైట్ పెంచినందువల్ల కొన్ని ముప్పుచింతలపల్లె గ్రామ భూములు ఉన్నాయి, అవన్నీ గతంలో ఏ రకంగా తీసుకున్నారో ప్రజెంట్ రేటు ప్రకారము అది మీరు తీసుకొని అప్పుడు ఎట్లా ఉద్యోగాలు ఎన్ని ఎక్స్టెండ్ ఎకరాలకు ఎట్లా ఉద్యోగం ఇచ్చినారో ఆ ప్రకారం ఉద్యోగం ఇచ్చి ఇదంతా అయినప్పుడు ఇంకా ఆ ఊరు అనేది లేకుండా పోతుంది. కాబట్టి ఆ ఊర్లో ముందే మామూలుగా ఉన్నప్పుడే గర్భస్రావాలు, దూడల కోరిక ఏదన్నా నీళ్ళలో పొర్లినా కూడా రేషెస్ రావడం ఇవన్నీ జరిగినాయి. ఈ టైల్ బాండ్ అనేది ఇంకా పెంచి చేస్తే మేము చాలా దగ్గరగా ఉన్నాం కాబట్టి మేము ఆ ఊర్లో ఉండే పరిస్థితి లేదు. కాబట్టి మాకు R&R కూడా చూపించి ఇండ్లు కట్టించి పోయిన దానిలోకి ఉద్యోగాలు ఇచ్చి భూమికి డబ్బు కట్టాల. అదంతా అయినంత వరకు టైల్ బాండ్ పెంచేదానికి వీలు. ఇదే మాట కదా.
ఆస్కారం. అదే మాట సార్, అదే మాట.
సార్, మీరు బాగా అర్థం చేసుకున్నారు సార్. నమస్తే సార్. మీకు మాకుండే బాధలు బాగా తెలుసుకొని గ్రహించుకొని మాకు ఈ
సరేలేమ్మా, మనం దీని గురించి
ఇది ఇప్పుడు ఆల్రెడీ ఇది మొన్న 21లో 12 మీటర్లు, అంటే 40 అడుగులు పెంచినది
న్యాయం చేయండి సార్.
ఇప్పుడు ఎర్రంగుంటేదంతా
పెంచినది.
ఇప్పుడు
ఏంది?
ఇదంతా వేస్టే సార్, డస్టే.
ఏమన్నా దీంట్లో ఏంటంటే
దీంట్లో ఎప్పటికీ 2 అడుగులు నీళ్లు నిలవ ఉండాలి సార్.
మధ్యలో పెట్టేటన్నా చేయించి ఇలా కాంపెన్సేషన్ జాబ్ చేయాలా, వేరే చోట పునరావాసం కల్పించి.
ముందు నుంచి ఇది ఒకటి ఏంటంటే అన్నా, ముందు నుంచి కూడా భారతదేశంలో వాస్తవంగా ఏ తెలివైన నా కొడుకు రాజకీయ నాయకుడు కూడా దీనికి ఒప్పుకోరు.
అదే
బెటర్.
ఏంటంటే అప్పుడు సోనియా గాంధీ ఆడుండి రాజశేఖర రెడ్డి సీఎం ఉన్నాడు కాబట్టి వాళ్ళని ఒత్తిడి తట్టుకోలేక ఈ పరంగా ఏదో అంటారు చూడు, పాము తన పిల్లల్నే తింటాదని అట్లా మనల్ని బలి చేసినాడు.
కరెక్టే సార్.
ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఆయన చెప్తే ఎదురు చెప్పలేక చేసిన పనే. లేదంటే ఏ బుద్ధి ఉండే రాజకీయ నాయకుడు కూడా ఈ దీనికి ఎవరు తెచ్చుకోరు.
నేను తెచ్చుకోను.
అది తెచ్చుకొని చేసినారు. చేసుకుని అలా ఉంచి ఈడ లోకల్గా ఏదన్నా కానీ వాళ్ళది అంతా సజావుగా జరగాల అది ఇదంటే దాంట్లో ఉండేటి మెటీరియల్స్ సప్లై చేసేది అట్లా దాంట్లో కక్కుర్తిపడి ఇక్కడ ఉన్నోళ్ళు ఎంపీ గారు వాళ్ళ ఆయన వాళ్ళు వీళ్ళంతా వాళ్ళతో మమేకమై చేసుకుంటూ వచ్చారు. అందులో భాగంగానే మనకేం చెప్పారు, ప్రధానమంత్రికి లెటర్ పెట్టాం, దానికి పెట్టాం, అది ఇది ఇది ఎత్తు పెంచేదానికే కాదు అది ఇదని మనందరికీ పబ్లిక్గా మీటింగ్లోనే చెప్పినారు. అంటే నేను ఇదంతా వాళ్ళని విమర్శించడం కాదు, జరిగినే చెప్తాను.
లేదు లేదు,
లెటర్ పెట్టినారులేనా ప్రధానికి పెట్టినా.
జరిగిన వాళ్ళు మళ్ళీ 12 మీటర్లు వాళ్ళ అధికారంలో ఉండి వాళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటే ఎవరిని రానికుండా దగ్గరుండి 12 మీటర్లు హైట్ పెంచారా లేదా అంటే వాళ్ళతో ఏదో మామూలు లాలూచో అండర్స్టాండింగో లేకపోతే జరగదు.
పెంచినారు. ఆ రోజు కూడా తీసుకుంటాం, భూములన్నీ తీసుకుంటామని చెప్పినారు సార్.
కాబట్టి ఇప్పుడు మన ప్రభుత్వం మన ఉంది కాబట్టి మనల్ని ఎవరు ప్రభావితం చేయలేరు, మీకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది.
ఆ రోజు మొత్తం మీ ఊరిని 6 నెలలకు తీసుకుంటామన్నారు.
ఇది ఆ పొద్దు సార్, ఇది ఈనాడు పేపర్లో పెట్టింటేనే.